హాయ్ అండి, అత్తమ్మ వాళ్ళ గార్డెన్లో చొత్తు అనమాట. అత్తమ్మ ఇచ్చింది చూసారా, మొత్తం అంటే పెద్దగా అయిపోయినాయి అనమాట. ఇలాగ అయ్యేంత వరకు ఇటు సైడు వీటిని తీయరు. వర్షం అది వస్తుంది కదా, ఎక్కడ పడితే అక్కడ ఇవన్నీ వస్తున్నాయి అనమాట. వీటిని రోజు ఒరిస్సా స్టైల్లో ఎలా వండుకుంటారో మీకు చూపిస్తానండి. నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ ఇవ్వండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసేద్దామా, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వీటిని ఇలా ఇరుసుకోవాలన్నమాట. ఇగో ఇది వస్తుంది చూసారా, ఇది ఇలా తీసుకోవాలి. ఇవి మాత్రం వేయకూడదు అంటారు, ఇవి తీసేస్తారు. చక్కగా వచ్చేసినాయి చూసారా. ఇవన్నీ అలానే తీసేసుకుందాము. చిన్న చిన్న పురుగుల్లా ఉంటాయి, చిన్న చిన్న పురుగుల్లా ఉంటాయండి, అవి చూసుకోవాలి. నల్ల పురుగుల్లా ఉంటాయి ఎక్కువ దీని లోపలన్నీ. ఇవన్నీ ఈరోజు పో ఈరోజు ఇవేనండి, ఇంకో రేపటికైతే ఇవన్నీ వాడిపోతాయి, ఇలా ఉండవు. ఈరోజు పువ్వు చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. అత్తమ్మ వాళ్ళు కొంచెం ఎదురు బంతులు అవి ఉంటాయి చూసారా, అటువంటి దిక్కలన ఇవి కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఎదురు కర్రలు ఉంటాయి కదా, ఆ ఎదురు కర్రలు అన్నమాట. అటువంటి వాటి దగ్గర ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలా తీసేసుకుందాము మొత్తం కూడా, ఇలా చక్కగా తీసేసుకుందాం. రో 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 పసుపు నీళ్ళు కొంచెం చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అవి కోసం అన్నమాట. పసుపు నీళ్ళు కలిపి చూసారా, ఇవే ఉంటాయి చిన్న చిన్న పురుగులు లాంటివి. రో బాబా, దీని లోపల కూడా ఉంటాయంట పురుగులు. ఇది ఇలా తీసుకొని చూసుకోవాలి చక్కగా, ఏమీ లేవు ఇట్లా. ఇది రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అందుకే పసుపు నీళ్ళు వేస్తే అవి బయటకు వస్తాయేమో అనుకుంటున్నా అంటారు అత్తమ్మ వాళ్ళు. ఏమైనా ఉంటే పోతాయి, పసుపును పసుపు వేసి మంచిగా కడుక్కోవాలి అనేసి. నీట్గా కడిగి పెట్టుకున్నాను కదా, పుట్టగొడుగులు, ఉల్లిపాయ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్. మనకేంటంటే ఆంధ్రా కారం దొరుకుతుంది కాబట్టి ఆంధ్రా కారంలోనే అన్ని అన్ని మసాలాలు వేసి పొడి చేస్తూ ఉంటాం అన్నమాట. కానీ ఇక్కడ ఒరిస్సాలో అటువంటి ఏమీ ఉండవు. పచ్చి కారమే ఇది, సాల్ట్, పసుపు, ఇది కారమే, కలర్ కలర్ అనమాట. ఇది గరం మసాలా. చూసేద్దామా రండి. ఇంకా మసాలా వేసేటప్పుడు నేను అనుకున్నాను ఆన్ చేశానేమో అనుకున్నాను, కానీ ఆన్ చేయలేదండి. ఆ బిట్ మిస్ అయింది, ఏమీ అనుకోవద్దు. ఫస్ట్లో చూపించిన మా పసుపు, కారం అన్నీ కూడా ఫస్ట్లో చూపించాను కదా, అవన్నీ వేసుకొని బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలండి. తర్వాత టమాటాలు అవి వేసుకొని ఇది బాగా ఫ్రై అయిన తర్వాత వేసేసుకుందాము. ఆ బిట్ మిస్ అయిందండి, ఏమీ అనుకోవద్దు. ఒరిస్సా సైడ్లో అత్తమ్మ వాళ్ళు ఇలా వండుకుంటారనమాట. అత్తమ్మ వాళ్ళనైతే బంగాళదుంపలు అవి వేసుకుంటారండి, కానీ నేను వేయలేదు, ఓన్లీ టమాటా వేసంగానే వండాను. చాలా బాగుందండి, ట్రై చేయండి తప్పకుండా, మీకు కూడా నచ్చుతుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. నచ్చిందా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎప్పుడు ఆంధ్ర స్టైల్లోనే కాకుండా ఒరిస్సా స్టైల్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.